ఓం గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణ జీవిత చరిత్ర, రచన స్వామి చిరంతనానంద. ఇప్పుడు మనం హృదయ్ అక్షయ్ అనే అధ్యాయం చూడబోతున్నాం. ఏ ఛాయల నెల్లవారు నిజసత్వ సమాన ఫలార్థులే కదా అన్న ఆర్యోక్తికి హృదయ్ చక్కని సోదాహరణ. దక్షిణేశ్వరంలో ఎన్నో ఏళ్లుగా శ్రీరామకృష్ణులతో వసిస్తూ ఉన్నప్పటికీ ఆ మహనీయ సాన్నిధ్య భాగ్యం ఎలాంటిదో గుర్తింపకున్నాడు. ఆయనకు నానావిధ సేవలు చేస్తున్నప్పటికీ అందుకు తగిన మహాభావాన్ని అలవర్చుకోవడానికి ప్రయత్నించలేదు. ఆ మహాద్భుత జీవితానుభవాలను, ఆ దివ్య జీవిత పరిణామాలను కళ్ళారా చూస్తూ ఉండి కూడా వాటిని అవగతం చేసుకోవడానికి ప్రయత్నించనూ లేదు. జన్మానుగత సంస్కార ప్రభావం అంటే ఇదే కదా, సాంసారిక విషయ ప్రబలాసక్తత. ఆధ్యాత్మిక జీవనానికి తనకు ఇంకా వలసినంత వ్యవధి ఉందని, కుటుంబం సుసంపన్నమై కాలక్రమాన భోగవాంఛలు మందగించాక ఆముష్కి ఆముష్మికంపై దృష్టి పరపవచ్చునని అతని అభిప్రాయం. కానీ తీర్థయాత్రల నుండి తిరిగి వచ్చాక భార్యావియోగం ప్రాప్తించగా దృక్పథం మారి పరితాపంతో దేవిని గూర్చి ధ్యాన ప్రార్థనలు మొదలుపెట్టాడు. శ్రీరామకృష్ణులు పొందిన దివ్యానుభూతుల వంటివి తాను పొందాలని, తనకు వాటిని లభింపజేయమని పట్టుబట్టి ఆయనను వేడుకొన్నాడు. తనకు ఉపచర్యలు చేయడంతోనే సమస్త లబ్ధి కలుగుతుందని శ్రీరామకృష్ణులు ఎంత చెప్పినా హృదయ వినకపోవడంతో చివరకు ఆయన ఇలా ఆనతిచ్చారు. సరే, అమ్మ సంకల్పం ఏ విధంగా ఉందో అట్లాగే జరుగుతుంది. నా ఇచ్చ మేరకేం జరుగుతుంది. నాకు మనోపరివర్తన కలిగించి ఆ దివ్య అవస్థలన్నింటినీ ఒనగూర్చింది ఆమె. ఆమె సంకల్పిస్తే నువ్వు పొందగలవు. కొన్ని రోజుల అనంతరం హృదయ దివ్య దర్శనాలనే కాక పూజా ధ్యాన సమయాలలో అప్పుడప్పుడు అర్ధబాహ్య స్మృతితో కూడిన భావసమాధి స్థితులను కూడా పొందసాగాడు. ఈ విషయంగా మధురబాబు ప్రశ్నించినప్పుడు శ్రీరామకృష్ణులు ఇలా జవాబిచ్చారు. ఈ స్థితులను అతను నటించడం లేదు. కొన్ని దివ్య దర్శనాలకై అమ్మను పట్టుబట్టి ప్రార్థించాడు. దాని ఫలితమే ఇది. త్వరలోనే అమ్మ అతన్ని చక్కబరుస్తుంది. కాని మధుర్ చిరునవ్వుతో ఇలా అన్నాడు, కాదు బాబా, ఇదంతా మీలీలే. మీరే హృదయకు ఈ స్థితి కల్పించారు. అతన్ని మళ్లీ సామాన్య స్థితికి తీసుకురమ్మని మనవి చేసుకుంటున్నాను. మేమిద్దరం నంది భృంగిలాగా మీ సన్నిధిలో ఉంటూ మిమ్మల్ని సేవిస్తూ ఉండాల్సిన వారం. ఇలాంటి ఆధ్యాత్మిక స్థితులు మా వంటి వారికి కావు. కొన్ని రోజులు గడిచాక ఒకనాటి సాయంత్రం శ్రీరామకృష్ణులు పంచవటికేసి వెళుతుండగా తన సాయం అవసరమవుతుందేమో అని హృదయ్ ఆయన వెంబడించాడు. హఠాత్తుగా అతనికి ఒక అద్భుత దృశ్యం కనిపించింది. శ్రీరామకృష్ణులు సామాన్య మానవులాగా కాక నలుదిక్కులా పరివ్యాప్తించిన తేజంతో వెలిగిపోతున్న దివ్య శరీరంతో కనిపించారు. జ్యోతిర్మయమైన ఆయన పాదకమలాలు నేలను తాకడం లేదు. భ్రమ కాదు కదా అని హృదయ్ మరీ మరీ కళ్ళు నలుపుకుని చూడసాగాడు. ఆశ్చర్యచకితుడై తనలో కూడా ఏదైనా మార్పు సంభవించిందేమో అని చూసుకున్నాడు.
తాను ఆ దివ్యపురుషుని నిత్యపరిచారకుడా అన్నట్టు తదీయాంశ సంభూతుడై సంసేవనార్థం భిన్నరూపం దాల్చాడా అన్నట్టు తాను తేజోమయ దేహుడై ఉన్నట్లు కనిపించాడు. సంభ్రమానంద పరవశుడై తనను, లోకాన్ని, పరిసరాలను సర్వం మరచి ఉన్మత్తుడిలాగా, ఓ రామకృష్ణ, రామకృష్ణ, మానవులం కాము మనం, ఎందుకిక్కడున్నాం? రా, దేశ దేశాలకు వెళ్ళి జీవోద్ధారణ చేద్దాం, నువ్వు నేను అభినులం అంటూ కేకలు పెట్టసాగాడు. ఆ కల్లోలం విని రామకృష్ణులు, ఓహో ఊరుకోవై, మనకేం జరిగిందని అలా గావు కేకలు పెడుతున్నావు? ఇక్కడేదో కొంప మునిగిందని జనం గుమికూడతారు అని హెచ్చరించారు. కాని హృదయ ప్రశాంతించలేదు. వెంటనే శ్రీరామకృష్ణులు అతని వద్దకు వచ్చి అతని ఛాతీ స్పృశించి, అమ్మా, ఈ ధూర్తుని మళ్లీ స్తబ్దం చేసేయ్ అని ప్రార్థించారు. తక్షణమే హృదయ పతిత దేవతల ఆనంద విరహితుడై ఆ మహోన్నత స్థితి నుండి తన సామాన్య మానసిక స్థితిలో చతికిలబడ్డాడు. తన పతనానికి పరితపించి విలపిస్తూ శ్రీరామకృష్ణులతో మొరపెట్టుకున్నాడు. నువ్వు జడువైపోవాలని కాదు నా అభిప్రాయం, ప్రస్తుతం స్థిమితపడాలని కోరుకున్నాను. ఒక స్వల్ప దృశ్యానికే ఎంత గందరగోళం సృష్టించావు, అందుచేతనే అలా చెప్పాల్సి వచ్చింది. నేను సదా అనేక దివ్య దృశ్యాలు కాంచుతూనే ఉన్నాను, కానీ వాటిని గురించి ఎప్పుడైనా ఈ విధంగా ఆర్భాటం చేశానా? వాటిని చూసే అర్హత నీకు ఇంకా రాలేదు. ప్రస్తుతం ఊరుకుండు, సకాలంలో అట్టి వాటిని అనేకం చూస్తావు అని శ్రీరామకృష్ణులు ఊరడించారు. హృదయ్ తాత్కాలికంగా ఊరుకున్నా తీవ్ర ప్రయత్నంతో అలాంటి దివ్య దర్శనాలను మళ్లీ పొందాలని సంకల్పించి అధికంగా ధ్యాన ప్రార్థనలలో నిమగ్నం కాసాగాడు. పూర్వం శ్రీరామకృష్ణులు ధ్యానం చేసిన స్థలంలోనే తాను దేవిని ప్రార్థించడానికి నిశ్చయించుకుని ఒక నడిరేయి పంచవటికి వెళ్లి ధ్యాన ప్రార్థనల అనంతరం అతను శ్రీరామకృష్ణుల ఆసనం అధిష్ఠించాడు. ఇదే తరుణంలో శ్రీరామకృష్ణులకు అక్కడికి పోవాలని తలంపు కలిగి అక్కడికి వెళుతూ ఉండగా, అయ్యో కాలిపోతున్నాను బాబూ, రక్షించు అని హృదయ ఆర్తనాదాలు వినవచ్చాయి. సత్వరమే అక్కడికి వెళ్ళి ఏం జరిగింది అని అతన్ని అడిగారు. ధ్యానానికి ఇక్కడ కూర్చోగానే నా మీద ఎవరో నిప్పుల పళ్ళెం కుమ్మరించినట్టయింది, అయ్యయ్యో ఈ బాధ భరించలేకపోతున్నాను అని గిజగిజలాడిపోతూ హృదయ బదులు చెప్పాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు మెల్లగా అతని మేను నిమురుతూ చల్లబడుతుంది. కాని ఎందుకిలా చేస్తున్నావు? నాకు చేస్తున్న ఉపచర్యలతోనే సకలం నీకు సిద్ధిస్తుందని చెప్పాను కదా అన్నారు. శ్రీరామకృష్ణ కరస్పర్శతో తన బాధ యావత్తూ తక్షణంలోనే మాటుమాయమైపోయిందని హృదయ్ చెప్పేవాడు. తనను సేవిస్తే సర్వం సిద్ధిస్తుందని శ్రీరామకృష్ణులు తెలిపారంటే ఆయన వ్యక్తిత్వం, తదీయ సేవా పరమార్థం ఎలాంటివో పాఠకులు పరికిస్తారు కాక. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం నవరాత్రులలో హృదయ్ తన ఇంట దుర్గాపూజ చేయగోరి శ్రీరామకృష్ణులను ఆహ్వానించారు. అందుకు శ్రీరామకృష్ణులు రాలేను అని ఊరడిస్తూ ఇలా చెప్పారు. హృదు, విచారించకు, సూక్ష్మ శరీరంతో ప్రతిరోజు నీ పూజను సందర్శించడానికి వస్తాను, నువ్వు మాత్రమే నన్ను చూడగలవు. ఇలా పలికి తత్పూజా నిర్వహణను గురించి వివరంగా బోధించారు. హృదయ్ ఆనందభరితుడై ఇంటికి వెళ్ళిపోయాడు. పూజా సమయాన మూడు రోజులు తేజ శరీరంతో తన పినతండ్రి అంటే శ్రీరామకృష్ణులు దేవీ ప్రతిమ పక్కన నిలబడి ఉండడం చూసి హృదయ్ అమిత ఆశ్చర్య ఆనంద భరితుడయ్యాడు. పూజానంతరం అతను తిరిగి వచ్చి జరిగిన వృత్తాంతం అంతా వివరించి చెప్పగా శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు. అవును, హారతీ సేవా సమయాలలోనూ అంటే మహాష్టమి మహానవమి తిథుల సంధికాలం నందలి పరమ పవిత్రమైన సంధి పూజ వేళను నీ పూజను చూడాలని నిజంగా నాకు ఆతృత కలిగింది. అప్పుడు సమాధి స్థితిలో తేజ శరీరంతో తేజోమయ మార్గంలో నీ పూజా మందిరానికి కొనిపోబడ్డాను. సన్నిహిత బంధువర్గంలో తన సౌశీల్యం చేత, సాధన సంపద చేత శ్రీరామకృష్ణులకు విశేష ప్రీతిపాత్రులైన వారిలో ఆయన పెద్దన్న అయిన రామ్ కుమార్ యొక్క ఏకైక కుమారుడు అక్షయ్ ప్రధాన గణ్యుడు. ఎంతో చక్కనివాడు. ఇంట్లో వారందరికీ అల్లారు ముద్దుబిడ్డడు అయిన ఈ ధన్యాత్ముణ్ణి బాల్యంలో శ్రీరామకృష్ణులు ఎత్తుకుని ముద్దాడేవారు. దక్షిణేశ్వరంలోని రాధాకాంత ఆలయ అర్చకుడైన ఇతడికి పూజించే సమయంలో తన్మయత్వంలో, ధ్యాన నిమగ్నత్వంలో ప్రేక్షక భక్తజన సమూహాల ఉనికి సైతం ఎరుక ఉండేది కాదట శ్రీరామకృష్ణులే చెప్పేవారు. తన వివాహానంతరం అక్షయ్ తీవ్ర వ్యాధిగ్రస్తుడైనాడు. ఈ సమయంలో శ్రీరామకృష్ణులు హృదయతో ఇలా చెప్పారు. వైద్యులు పొరబడ్డారు. ఇది సన్నిపాత జ్వరం. మంచి వైద్యుని రప్పించి నీ సంతృప్తి కోసం బాగా చికిత్స చేయించు, కానీ ఈ కుర్రవాడు బతకడు. అందుకు హృదయ్, ఇలాంటి అపశకునం మాటలు పలకద్దు బాబూ అన్నాడు. అనాలని అలా అంటున్నానా? అమ్మే నా చేయి ఇలా పలికిస్తోంది. అక్షయ్ చనిపోవాలని కోరుకుంటున్నానని భావిస్తున్నావా అని శ్రీరామకృష్ణులు జవాబిచ్చారు. ఆ జవాబు విని హృదయ్ ఎంతో ఆందోళన చెంది అక్షయ్ కోలుకోవడానికి సమస్త ప్రయత్నాలు చేశాడు. కానీ వ్యాధి ప్రాణం మీదికి ముంచుకొచ్చింది. అవసాన సమయంలో శ్రీరామకృష్ణులు అక్షయ్ శయ్య పక్కకు వెళ్ళి, అక్షయ్, గంగా, నారాయణ, ఓం రామ అను అన్నారు. అక్షయ్ ఈ పరమ పావన మంత్రం ముమ్మారు ఉచ్చరించి ప్రాణం విడిచాడు. అక్షయ్ మరణ సందర్భంలో తనకు కలిగిన స్మరణీయమైన అనుభవాలను గురించి శ్రీరామకృష్ణులు ఇలా తెలిపారు. అక్షయ్ నా కట్టెదుటే మరణించాడు. అప్పుడు నాకెంతమాత్రం దుఃఖం కలగలేదు. పక్కన నిలబడి నేను మానవులు ఎలా మరణిస్తారో చూశాను. ఒర నుండి కత్తిని దూయడం లాంటిది అది. కత్తి ఎప్పటిదే, కాని ఒర మాత్రం దిగవిడవబడ్డది. ఈ దృశ్యం చూసి ఆనందంతో నవ్వుతూ పాడుతూ నృత్యం చేశాను. వాళ్ళు కళేబరాన్ని తీసుకుపోయి దహనం చేశారు. కానీ మరునాడు ఆయన తన గది పక్కనున్న వసారా చూపుతూ ఇలా అన్నారు. నేను అక్కడ నిలబడి ఉండగా నాకు దుర్భర వేదన కలిగింది. తడిబట్టను పిండేట్టు ఎవరో నా హృదయాన్ని మెలిపెట్టి పిండుతున్నట్లు అపరిమిత బాధ అనుభవించాను. ఇలా భావించాను, అమ్మా, దీనికి అంటే తనకు కట్టుబట్టతోనైనా సంబంధం లేదు. ఇక సోదరుని కుమారునితో సంబంధం ఏపాటిది? అయినా అతని మరణానికి నేనే ఇంత బాధపడినప్పుడు తమ ఆప్తులు గతించినప్పుడు గృహస్థులు ఎంతగా కుమిలిపోతారో కదా. అమ్మా, ఈ విషయం నాకు బోధిస్తున్నావా? శకుంతల భర్త వద్దకు వెళుతున్నప్పుడు ఆమె ఎడబాటుకు చింతాక్రాంతుడే కణ్వ మహర్షి పలికిన వాక్కులు కూడా మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి.
తర్వాత దీనజన సానుభూతి. పేదల దుస్థితిని చూసి ఎవరి మనసు క్షోభిస్తుందో అతణ్ణే మహాత్ముడు అంటారు. క్షోభించనివాడు దురాత్ముడే అని వివేకానంద స్వామి వక్కాణించారు. వివేకానంద స్వామి హృదయాధినాథులైన శ్రీరామకృష్ణుల దీన జన సానుభూతి ఎలాంటిదో గమనించి ఉన్నాం. అక్షయ్ మరణానికి కొంతకాలం తదుపరి మధుర్ తన జమీ పర్యటనార్థం శ్రీరామకృష్ణులను తనతో తోడుకొని వెళ్ళాడు. ఇంతకు మునుపు వైద్యనాథ సమీప గ్రామంలో చూసినట్లే శ్రీరామకృష్ణులు ఈ సమయంలోనూ ఘోర దరిద్రం తాండవిస్తున్న ఒక గ్రామంలోని జనుల దీనస్థితి చూసి ఎంతో దుఃఖించి ఆ దీన నారాయణ సేవ చేయక తప్పదు అని మధుర్తో చెప్పారు. మధుర్ ఆ గ్రామస్తులందరికీ సంతర్పణ చేసి ప్రతి ఒక్కరికి ఒక నూతన వస్త్రం, కొంత నూనె ఒసగాడు. శ్రీరామకృష్ణుల సమాధి స్థితులు ఎలాంటివో, ఆధ్యాత్మిక మహిమ అతిశయం ఎలాంటిదో అనేకులు గ్రహింపలేరేమో కానీ దీనుల దుస్థితిని చూసి క్షోభించి విలపించి అన్న వస్త్రాదులచే వారు సంతృప్తి పొందే వరకు శాంతి పొందని ఆయన కరుణామయ హృదయానికి ముగ్ధులు కాని వారెవరుంటారు? కలకత్తాలోని కలుటోలా అనే పేటలోని ఒక భక్త సమాజం శ్రీరామకృష్ణులను ఆహ్వానించింది. ఆయన హృదయతో కలిసి అక్కడికి వెళ్లారు. తమ ఇష్టదైవమైన శ్రీ చైతన్యునికై పుష్పమాలాలంకృతమైన ఒక ఆసనాన్ని ప్రత్యేకంగా అమర్చి ఉంచడం వారి ఆనవాయితీ. భాగవత పారాయణం జరుగుతుండగా ప్రశాంతంగా ఒకచోట కూర్చుని ఉన్న శ్రీరామకృష్ణులు భావపారవస్యంలో లేచి పరుగున వెళ్లి శ్రీ చైతన్య ఆసనంపై నిలబడి సమాధిమగ్నులైనారు. శ్రీ చైతన్యుని ఆకృతి చిత్రపటాలలో కనిపించే రీతిలో శ్రీరామకృష్ణులు చేతులు పైకెత్తి దివ్య దరహాసవదనులై భాసిస్తుండగా భక్తులందరూ సమ్మోహితులై ఆ దివ్యమూర్తిని రెప్పవాచక చూస్తుండిపోయారు. ఛాందసులు సైతం ఆయన శ్రీ చైతన్యుల ఆసనం అధిష్ఠించడం అపచారం అని అధిక్షేపించలేకపోయారు. ఆనంద పరవశులై అందరూ ఉచ్చైస్వరంతో హరినామ సంకీర్తన ప్రారంభించారు. శ్రీరామకృష్ణులు మెల్లగా బాహ్యస్మృతిలోనికి వచ్చి మనోహరంగా నృత్యం చేస్తూ మళ్లీ దివ్యభావ పరవశత్వంలో నిశ్చలులై నిలబడిపోయి సంకీర్తనలో పాల్గొన్నారు. శ్రీరామకృష్ణులు తిరిగి వెళ్లిపోయిన తర్వాత ఆయన చర్యను గూర్చి సమాజ భక్తుల మధ్య వాద ప్రతివాదాలు తలెత్తాయి. కొన్నాళ్లు గడిచిన తర్వాత పద్దెనిమిది వందల డెబ్బైవ సంవత్సరం శ్రీరామకృష్ణులు మధురతోనూ హృదయతోనూ శ్రీ చైతన్యుల జన్మస్థలమైన నదియా లేక నవద్వీపానికి యాత్రార్థం బయలుదేరారు. దారిలో కాల్నా వద్ద భగవాన్ దాస్ బాబాజీ అనే ప్రసిద్ధ వైష్ణవాచారిని దర్శించడానికి ఆగారు. బాలక స్వభావులైన శ్రీరామకృష్ణులు తరచూ అపరిచితులైన సుప్రసిద్ధులను కలుసుకునే ముందు సిగ్గుపడేవారు, జంకేవారు. ఒంటి నిండా బట్ట కప్పుకుని శ్రీరామకృష్ణులు హృదయతో భగవాన్ దాస్ ఆశ్రమానికి వెళ్ళిన సమయంలో అతను అంటే బాబాజీ ఏదో తప్పు చేసిన ఒక వైష్ణవుడిపై ఆగ్రహించి సంఘం నుండి అతన్ని వెలివేయడానికి ఉద్యుక్తుడై ఉన్నాడు. బాబాజీకి శ్రీరామకృష్ణులు నమస్కరించారు. అతను ప్రతి నమస్కారం చేసి కుశలం అడిగాడు. శ్రీరామకృష్ణుల అనుచరుడైన హృదయ్ బాబాజీ జపమాల తిప్పుతూ ఉండడం చూసి, సిద్ధపురుషులైన మీకు జపమాల అవసరం లేదు కదా అని అడిగాడు. అందుకు బాబాజీ, నాకు ఇవన్నీ అవసరం లేకపోయినా ఇతరులకు మార్గదర్శకంగా ఉండడానికి నేను ఇలా చేస్తూ ఉంటాను. లేకపోతే వాళ్ళు నన్ను అనుకరింపడానికి ప్రయత్నించి భ్రష్టులవుతారు కదా అన్నాడు. పరమ వినమ్రులు, దేవీ చరణారవిందాశ్రితులు అయిన శ్రీరామకృష్ణులు భగవాన్ దాసుని ఈ అహంభావ ప్రేరిత వచనాలు, చర్యలు చూసి ఇక సహింపలేక లేచి భావపరవశులై, ఏమిటి ఇంకా నీకింత అహంభావమా? లోకశిక్షణ చేయి పూనుకున్నావా? సంఘం నుండి ఒకరిని వెలివేస్తావా? ఆచార సంప్రదాయాలను అవలంబించడం కాని మానడం గాని నీ చిత్తానుసారమా? లోకానికి బోధించడానికి, శాసించడానికి నువ్వెవడివి? లోకేశ్వరుడు నీకు ఆదేశిస్తేనే గాని ఆయన లోకానికి బోధింప నువ్వు అధికారివి కావు అని గంభీరంగా పలికి సమాధిమగ్నులైనారు. ఉత్తరీయం భుజంపై నుండి క్రింద పడిపోయింది. ధోవతి సైతం జారిపోయింది. ముఖమండలం దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంది. అందరూ మంత్రముగ్ధుల్లా తదేక దృష్టితో ఆ మహాత్ముని చూస్తుండిపోయారు. ఎవ్వరూ కిక్కురుమనడానికి సాహసించలేదు. తన పలుకులను భక్తి ప్రపత్తులతో శిరసావహించే జనసహస్రాల మన్ననలకు అలవాటు పడిపోయిన బాబాజీ ఈ ఆకస్మిక విజృంభణకు నిర్ఘాంతపోయాడు. అప్రతిహతమైన సాధికారంతో వెలువడ్డ ఈ వాక్కులు తన హృదయాన్ని సూటిగా నాటుకోవడంతో అతను తన తప్పిదాన్ని గుర్తించాడు. తాను కేవలం భగవానుని దాసుడనని, నిమిత్తమాత్రుడనని అతను గ్రహించాడు. పిదప శ్రీరామకృష్ణుల భావ సమాధి స్థితుల నడుమ జరిగిన దివ్య సంభాషణలో కలుటోలాలో శ్రీ చైతన్యుల ఆసనాన్ని అధిష్ఠించింది ఈ పరమభాగవతోత్తముడే అని గ్రహించి ఈ విషయంగా తాను నిరసన చూపినందుకు పశ్చాత్తప్తుడై బాబాజీ క్షమాపణ వేడుకున్నాడు. కాల్నా నుండి యాంత్రిక యాత్రిక బృందం నవద్వీపం చేరుకుంది. నవద్వీపంలో విచిత్రంగా శ్రీరామకృష్ణులకు భావపారవస్యం కలగలేదు. కానీ నదీ తీరం నుండి పడవలో ఒకంత దూరం వెళ్ళగానే కలిగిన దివ్య దర్శనం గురించి ఆయన ఇలా తెలియజేశారు. తప్తకాంచనంలా భాసించే మేనిఛాయతో, తమ శిరస్సులను పరివేష్టించిన ప్రభామండలాలతో చిరునవ్వులు చిందిస్తూ ఇద్దరు బాలురు చేతులు పైకెత్తుకుని వాయుమండలం నుండి పరుగున నాకేసి వస్తున్నారు. అదుగో వాళ్ళు వస్తున్నారు వస్తున్నారు అని కేకపెట్టాను. రెప్పపాటులో వారు వచ్చి ఈ శరీరంలో తనలో ప్రవేశించగా శరీరస్మృతి కోల్పోయి కింద పడిపోయాను. అప్పుడు హృదయం నన్ను పట్టుకొని పక్షంలో నీళ్లలో పడిపోయేవాణ్ణి. ఈ విధంగా మధుర్ ప్రశ్నించగా ఆయన ఇలా చెప్పారు ఈ విషయంలో. శ్రీ గౌరాంగుని సరైన జన్మస్థానమైన పూర్వపు నవద్వీపం నదిలో మునిగిపోయింది. ఆ ఇసుక గట్లున్న స్థానం అదే. అందుచేత నాకు ఊళ్ళో కాకుండా ఆ స్థలంలో భావపారవస్యం కలిగింది. చారిత్రక పరిశోధనలు కూడా ఈ అభిప్రాయాన్ని రూఢిపరుస్తున్నాయి. పదహారేళ్ల పర్యంతం శ్రీరామకృష్ణుల సాన్నిహిత్య భాగ్యం పొంది సేవలు అందిస్తూ వచ్చిన మధుర్బాబుకు అవసానం సమీపించింది. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం జూలై నెలలో విషజ్వర పీడితుడైనాడు. జగజ్జనని అతని తన ఒళ్ళోకి చేర్చుకోబోతోంది అని శ్రీరామకృష్ణులు గ్రహించి ఆరోగ్య విచారణార్థం స్వయంగా తాను వెళ్ళక ప్రతిరోజు హృదయని పంపుతున్నారు. అవసాన దినం రానే వచ్చింది. ఆ రోజు అతన్ని కాళీఘట్కి తరలించారు. నాడు శ్రీరామకృష్ణులు హృదయని సైతం పంపలేదు. దాదాపు జాముసేపు సమాధిమగ్నులై ఉండిపోయారు. ఆ తర్వాత మధుర్ ఆత్మ దివ్యరథంలో దేవీలోకానికి వెళ్ళింది అని హృదయతో చెప్పారు. ఇదే సమయంలో మధుర్ గతించాడు అని కబురు అందింది. శ్రీరామకృష్ణ దివ్యదర్శనాలు అమోఘాలు కదా. కాలాంతరంలో ఒక భక్తుడు మధుర్ బాబుకు పునర్జన్మ లేదనుకుంటాను అని పలికాడు. శ్రీరామకృష్ణులు బహుశా అతడు రాజకుమారుడే మళ్లీ జన్మించి ఉంటాడు, అతనికి ఇంకా భోగవాంఛలు తీరలేదు అని జవాబిచ్చారు. మధురు పునర్జన్మరహితుడు కాకపోతే మాత్రం ఏమిటి? పదహారేళ్లు పరమానందంతో అత్యద్భుత అనుభవాలతో జగజ్జనని ప్రియనందుని సేవించి అమరకీర్తిని ఆర్జించిన ధన్యుడు కదా మధురానాథ్ విశ్వాస్. తర్వాత అధ్యాయం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.